YSM news కి స్వాగతం. పవన్ కళ్యాణ్ పిఠాపురం నియోజకవర్గం అభివృద్ధి కోసం బాధ్యతాయుతమైన వ్యవస్థను ఏర్పాటు చేయనున్నారని జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి నాగబాబు ప్రకటించారు. పిఠాపురం గోకుల్ గ్రాండ్ హోటల్లో జరిగినటువంటి మీడియా సమావేశంలో నాగబాబు మాట్లాడారు. పవన్ కళ్యాణ్ జనసేన అధ్యక్షుల హోదాలో పొత్తు ధర్మాన్ని గెలిపించేందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం కోసం పర్యటించాల్సిన కారణంగా పిఠాపురం నియోజకవర్గంలోని పూర్తి సమయాన్ని కేటాయించలేని తరుణంలో కమిటీని ఏర్పాటు చేసినట్లుగా చెప్పారు. కమిటీ సభ్యులు ప్రతి ఒక్కరు కూడా పూర్తి బాధ్యతతో ఎన్నికల ప్రచారం కోసం సహకరించాలని పేరు పేరున ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. ముఖ్యంగా క్షేత్రస్థాయిలో జన సైనికులు, వీర మహిళలు అహర్నిశలు శ్రమించారని అన్నారు. పవన్ కళ్యాణ్ ని నిలబెట్టుకోవాలని పిఠాపురం ప్రజలు పరితపించిన తీరు సంతోషాన్నిచ్చిందని తెలిపారు. గెలిచిన తర్వాత ఏం చేస్తాం, ఎంత అభివృద్ధి చేస్తాం అనేది మాకు ముఖ్యం తప్ప మెజారిటీ ఎంత అనేది ప్రజల నిర్ణయమని సమాధానమిచ్చారు. శ్రామికుల స్వేదం తుడుచుకోవటానికి వాడే కాశీ తువ్వాలుపై కూడా వైసీపీ చేసిన కుట్రలు విఫలమయ్యాయని అన్నారు. జనసేన నాయకులు మర్రెడ్డి శ్రీనివాస్, వేములపాటి అజయ్ కుమార్, మహేందర్ రెడ్డి, శంకర్ గౌడ్, గంటా స్వరూప, కడలి ఈశ్వరి, పిల్ల రమ్య జ్యోతి, తెలగంశెట్టి వెంకటేశ్వరరావు, పిల్లా శివశంకర్, జవ్వాది శ్రీప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ప్రెషర్ తీసుకొని పనిచేశారు. సో ఖచ్చితంగా ఆయన వాయిస్ కూడా మీరు చెప్పాలి.
Right, print, electronic media, social media వచ్చిన ఇక్కడ అందరి రిప్రజెంటేటివ్స్కి, ప్రతినిధులకి నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలండి. ఒక 40 మార్చ్ 30వ తేదీ ఇక్కడికి రావడం జరిగింది. రెండు జతలు గుడ్డలు వేసుకొని వచ్చేసాం. పిలుపు ఇచ్చారు మా ప్రెసిడెంట్ గారు. ప్రెసిడెంట్ గారు ఇక్కడ కంటెస్ట్ చేస్తున్నారు, మీరు అందరూ ఒకసారి రాండి అంటే రెండో మాట ఆలోచించకుండా వచ్చి, అది ఎన్ని రోజులకు వస్తున్నామో తెలియదు కానీ రావడం, ఆ రోజు రావడం, ఆ ప్రస్థానం ఇవాళ దాకా జరిగిందండి. సో ఇక్కడ మాకు చాలా అనుభూతులు ఎదురైనాయి. అంటే ఎలక్షన్ గురించి అందరూ మాట్లాడారు. సో మళ్ళీ అదే వాటి గురించి మళ్ళీ మాట్లాడకుండా ఒక మాట ఏం చెప్తా అంటే, ఇక్కడ ఎలక్షన్ చాలా బాగా జరిగింది. మేమంతా చాలా హ్యాపీగా ఉన్నాం ఎలక్షన్ జరిగిన పద్ధతికి. కానీ కొన్ని విషయాలు, కొన్ని పర్సనల్ విషయాలుగా చెప్పదలుచుకున్నాం. ఇక్కడ ఒక 45 రోజుల నుంచి ఉన్నప్పుడు మమ్మల్ని ఈ లోకల్ ఏదైతే లీడర్స్ ఉన్నారో, క్యాడర్ ఉన్నారో, జన సైనికులు కానీ వీర మహిళలు కానీ, మేము వేరే ఊరు నుంచి వచ్చి ఇక్కడ ఒక నాయకత్వం రోల్ కాకపోయినా ఒక గైడెన్స్ ఇచ్చే రోల్లో తీసుకున్నప్పుడు మమ్మల్ని వాళ్ళు ఇనిషియల్ గా కొంచెం రెసిస్టెన్స్ ఉన్న అర్థం చేసుకున్న తర్వాత చాలా బాగా కోఆపరేట్ చేసి ఇవాళ మేము ఎంత కలిసిపోయినామంటే ప్రతి ఒక్కరూ మమ్మల్ని మా ఇంటికి భోజనానికి వచ్చి కానీ పోవడానికి లేదు సార్ అనే లెవెల్కి ఇక్కడ లోకల్ క్యాడర్ కానీ లీడర్స్ కానీ అందరితో మమేకం అయిపోయినాం. ఇవాళ ఒక రకంగా పిఠాపురం వదిలి మళ్ళీ ఊరికి వెళ్ళిపోతాం అంటే ఒక చిన్న బాధ ఉంది. అయ్యో ఇక్కడ ఇంత ప్రజలతో మనం బాగా కలిసిపోయినాము, అందరితో రోజు అన్న అక్క చెల్లి అనుకుంటూ తిరుగుతున్నామే, మళ్ళీ మనం పోతున్నాము అక్కడికి అని. సో మీరు వాళ్ళు ఎవరైతే పిఠాపురం మా జన సైనికులు కానీ వీర మహిళలు కానీ మా క్యాడర్ కానీ అలాగే పిఠాపురం మొత్తం జనాలు కానీ మా మీద చూపించిన ప్రేమకి మేము ఎప్పుడూ మర్చిపోము, గుర్తుపెట్టుకొని ఉంటాం. అలాగే వాళ్ళు ఎంతో ప్రేమతో మీరు అందరూ చెప్పారు పవన్ కళ్యాణ్ గారికి ఎట్లా వేశారని ఓట్లు, ఆ దాన్ని కూడా మేము ఎప్పుడు ఒక కృతజ్ఞతా భావంతో పిఠాపురంలో మేమున్న ఈ 45 రోజుల గురించి, ఈ మెమరీస్ గురించి ఒక ప్రేమ భావము, అదే కాకుండా ఒక కృతజ్ఞతా భావంతో ఉంటామని చెప్పి మీ మీడియా మిత్రులు కూడా చాలా సహకరించారు. మేము ఎప్పుడు ఏమడిగినా కూడా, ఇంకా పర్టికులర్ గా ఒక ఇన్సిడెంట్ ఆ రోజు ఆ గాజు గుర్తు గురించి ఎంపీడీఓ ఆఫీస్ లో మేమందరం కూర్చొని కొంచెం ప్రొటెస్ట్ కూర్చుంటే మీడియా మీరందరూ వచ్చి మాకు ఎట్లా సాయం చేశారో, మాకు అండగా నిలబడారో మర్చిపోంది. అట్లా ఈ జర్నీలో మీడియా చాలా గట్టిగా సాయం చేశారు. మీ అందరికీ కూడా కృతజ్ఞతలండి. అలాగే ఆఖరాన ఇంకొకరున్నారు, మేము 45 రోజులుగా బస చేసిన ఈ హోటల్ ఒక రకంగా మమ్మల్ని ఒక సొంత ఇల్లు లాగా ఉండిపోయింది ఇది. ఇక్కడ స్టాఫ్ కానీ ఈ హోటల్ మేనేజ్మెంట్ కానీ చాలా జాగ్రత్తలు తీసుకొని మాకేం లోటు లేకుండా మమ్మల్ని చాలా ఎప్పుడు నవ్వుతూ పలకరిస్తూ తీసుకున్న వాళ్ళకు కూడా మీ అందరి సమక్షాన సహాయం చేస్తున్నాం. అలాగే మనకు ఇక్కడ జరిగిన చాలా మందికి చెప్పాల్సిన పోలీస్ అండి, పోలీస్ కూడా చాలా సహకరించింది మమ్మల్ని, ఎప్పుడు కూడా మంచి సలహాలు ఇస్తూ. నిన్న కూడా ఈ ఎలక్షన్ ప్రాసెస్ లో ఎక్కడ ఏం చిన్న డిస్టర్బెన్స్ వచ్చినా పోలీస్ డిపార్ట్మెంట్ చాలా సహకరించింది. సో పత్రికా ముఖంగా పోలీస్ డిపార్ట్మెంట్ కి అలాగే ఎలక్షన్ అఫీషియల్స్ కి అందరికి కూడా మేము ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. ఫైనల్ గా పవన్ కళ్యాణ్ గారిది ఒక అపూర్వ విజయం రాబోతున్నది. మాతో పాటు ఇందాక మిత్రులు అన్నారు, అడిగారు కూటమి గురించి. ఖచ్చితంగా కూడా పవన్ కళ్యాణ్ గారి విజయంలో ఇవాళ కూటమి అంటే టీడీపీది అలాగే బీజేపీది పెద్ద భాగస్వామ్యం ఉన్నది. ఈ సందర్భంగా మీ అందరికీ తెలిసిందే వర్మ గారు ఏ విధంగా ఎలక్షన్ అందరికీ పక్క నుండి నడిపించారు. సో మా జనసేన పార్టీ తరఫున టీడీపీ మనో గారికి, వాళ్ళ నాయకులకి, వాళ్ళ క్యాడర్కి, అదే బీజేపీ నాయకత్వానికి, వాళ్ళ క్యాడర్ కూడా మేము జనసేన పార్టీ తరఫున, మా నాయకుల తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. మరొకసారి అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ, పిఠాపురం ప్రజానికి పరంగా నిన్న చూసిన వాళ్ళ పవన్ కళ్యాణ్ గారి మీద చూసిన ప్రేమ, చూపించిన ప్రేమ నిన్న మేము చూసింది. ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్తాను. నేను వచ్చి బాగా ఆల్మోస్ట్ కళ్ళతో చెప్పినాను. ఒక చిన్న పిల్లోడు, మేము ఇట్లా తాటిపత్రిలో జస్ట్ చూసుకుంటూ పోతుంటే మా వెనకాల కారులో పరిగెత్తుకుంటూ వచ్చి, సార్ మజ్జిగ తాగండి, మజ్జిగ తాగండి అని చెప్పి బతిలాడి మజ్జిగ ఇచ్చారు. సరే కారు ఆపి ఏందయ్యా అంటే, బాబు ఏందమ్మా అంటే, మజ్జిగ తాగండి మీ ఒంటికి బాగుంటుంది, ఎండలో తిరుగుతున్నారు చల్లగా ఉంటుంది అని చెప్పి మజ్జిగ ఇచ్చారు ఒక గ్లాస్. మజ్జిగ తాగి, thanks అమ్మా, నువ్వు అంత కష్టపడి కారు వెనకాల పరిగెత్తల్లా ఇచ్చావు మజ్జిగ, మరి ఓటు ఎవరికేమంటే గాజు గ్లాసు సార్ జనసేనకి ఇంకెవరికి వేస్తారని. ఆ విధంగా ప్రతి ఒక్కరు, చిన్న పెద్ద పిల్ల ఇలా ప్రతి ఒక్కరు జనసేనకి ఏ విధంగా అయితే ప్రేమ చూపించారో మేము మరవలేదండి. ఈ కష్టాన్నంతా మమ్మల్ని ఏదైతే మేము అనుకున్నామో కొంచెం కష్టపడ్డాన్ని, ఆ కష్టాన్నంతా కూడా మర్చిపోయేటట్టు చేసింది ఇక్కడ ప్రజల ప్రేమ. మరొకసారి ఇక్కడ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you. నమస్తే.
అంటే వీళ్ళందరూ ఉండి లోకల్గా ఉండే జ్యోతుల శ్రీనివాసులు, ఇద్దరున్నారు జ్యోతుల శ్రీనివాసులు, అతను ఇద్దరు జ్యోతుల శ్రీనివాసులు, తర్వాత ఇక్కడ పిల్లా శ్రీధర్ గారు బ్రదర్ ఉన్నారు, మన పరమశివ గారు ఉన్నారు, శివ, అలాగే ఇక్కడ నాయుడు గారు, వీళ్ళందరూ కూడా విజయ్, రాజు, వీళ్ళందరూ చాలా చాలా హార్డ్ వర్క్ చేశారు. ముఖ్యంగా అసలు I'm very thankful to all electronic and print media people. ఎందుకంటే మీరు మేము ఎంత చేసినా అది ప్రజలకు చేరాలంటే you are the main people. మీరు లేకపోతే ఏం జరగదు. సో మీరు నిజంగానే మీరు ఇక్కడ కొంత ఈ మ్యాగజైన్స్లో ఎలక్ట్రానిక్ మీడియాలో కొన్ని ప్రయారిటీస్ ఉంటాయి, కొన్ని పార్టీలు రిప్రజెంట్ చేస్తారు, అది యాజమాన్యం తాలూకు ప్రయారిటీ. కానీ యాజమాన్యం దగ్గర ఈ ఇక్కడ దాకా పిఠాపురం ఇంకా పల్లెటూరు దాకా అనేటువంటి ప్రతి మీడియా పర్సన్ కూడా మనస్ఫూర్తిగా పవన్ కళ్యాణ్ గారన్న చాలా ఇష్టపడే వ్యక్తి, మా ఫ్యామిలీ అన్న, మా జన సైనికులను చాలా గౌరవించే వ్యక్తులు. సో మాకు ప్రతి జర్నలిస్టు చాలా రెస్పెక్ట్ఫుల్ వ్యక్తి. మేము we can respect their వాళ్ళ కష్టాలు కూడా మేము అర్థం చేసుకోవాలి కాబట్టి మేము క్రిటికల్గా ఉన్నాం. సో మీ అందరికీ మనస్ఫూర్తిగా thanks. అలాగే డిపార్ట్మెంట్లో ఇక్కడ సిఐ శ్రీనివాసరావు గారు, అలాగే డిఎస్పి హనుమంతరావు గారు, వాళ్ళు ఏంటంటే వాళ్ళు జెన్యున్గా చాలా మనస్ఫూర్తిగా వాళ్ళ సహకారం మాకు అందించారు. ఇంకా ఎవరన్నా మర్చిపోయింటేమో తెలీదు, ఇంతమంది కష్టపడ్డారు.
గొల్లప్రోలు రాదు సార్, వెనకాల ఉన్నారు.
కడారి నాయుడు గారు, ఆయన చాలా కష్టపడ్డారు. ఒక్కళ్ళని చెప్పలేమండి, అందరూ ఎవరి బాధ్యత. అలాగే మాకు మరీ ముఖ్యంగా అంటే పక్కనున్న మర్రెడ్డి గారు, అంటే ఈ ద్వారపూడిలో ఉంటారు, ఆయన చాలా విద్యాధికుడు. మొత్తం ఈ 45 గత 2-3 నెలల నుంచి ఆయన ఇంటికి కూడా వెళ్ళలేదు, పక్కనే ద్వారపూడి, ఎప్పుడు ఒక పూట కూడా వెళ్ళకుండా ఇక్కడే పనిచేశారు. సో మరీ ముఖ్యంగా పిఠాపురం ప్రజలందరికీ మనస్ఫూర్తిగా thanks చెప్తున్నాను మీ ముఖంగా. Please convey. Thank you very much. Love you all.
Print and electronic media వారందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామండి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే పిఠాపురం నియోజకవర్గం నుంచి పోటీ చేస్తామని చెప్పి అనౌన్స్ చేశారో అప్పటి నుంచి పోలింగ్ కంప్లీట్ అయ్యేంత వరకు కూడా మీరందరూ కూడా మా అందరికీ ఇచ్చినటువంటి సహకారం మరవలేనిది. పత్రికా ముఖంగా మీ అందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ముఖ్యంగా ఈ పత్రికా సమావేశం ముందర ప్రత్యేకంగా మన నాగబాబు గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామండి. ఎందుకంటే ఒక తమ్ముడి విజయం కోసం ఒక అన్నయ్య ఎంత కష్టపడ్డారు అనేది మేము ప్రత్యక్షంగా చూసాం. కొన్ని సందర్భాల్లో ఆరోగ్యం సహకరించకపోయినా, కొన్ని సందర్భాల్లో కొన్ని ఇబ్బందికర పరిస్థితులు వచ్చినప్పటికీ కూడా ఎక్కడా ధైర్యం సడలకుండా మా అందరికీ ధైర్యం కల్పిస్తూ ఈ రోజున ఎలక్షన్ ఇంత బాగా జరిపించామంటే మా వెనకాల మాకున్న ఒకే ఒక ధైర్యం నాగబాబు గారండి. ఆయనకి అందరి ముందర కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అలాగే సెంట్రల్ కమిటీ నుంచి వచ్చినటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజున పార్టీ కోసం ఎంతో నిబద్ధతగా పనిచేశారు. అంత నిబద్ధతగా పనిచేసే వారిని ఈ రోజున సెంట్రల్ కమిటీ తరఫున ఇక్కడ నియమించారు పవన్ కళ్యాణ్ గారు. వాళ్ళ మీద ఉన్నటువంటి నమ్మకంతో మర్రెడ్డి శ్రీనివాస్ గారు కానీ, శంకర్ గౌడ్ గారు కానీ, నగేష్ గారు కానీ, మహేంద్ర గౌడ్ గారు కానీ, అలాగే మా వీర మహిళలు కానీ అందరం కూడా ఎంతో నిబద్ధతగా పనిచేశామండి. అందరికీ కూడా నిజంగా చాలా చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను నేను. ముఖ్యంగా పిఠాపురం నియోజకవర్గంలో జన సైనికులు, వీర మహిళలు చేసినటువంటి కృషి మాత్రం మరవలేదండి. పవన్ కళ్యాణ్ గారు పొత్తు ధర్మాన్ని పాటించి ఆయన తను పోటీ చేస్తున్నటువంటి నియోజకవర్గంలో చాలా తక్కువ సార్లు, అంటే వేల మీద లెక్క పెట్టచ్చు, కేవలం 4 సార్లు మాత్రమే ఆయన ఇక్కడ ప్రచారం కొనసాగించారండి. మిగిలిన ప్రచారం అంతా కూడా ఈ 40 రోజులు కూడా పవన్ కళ్యాణ్ గారు పొత్తు ధర్మాన్ని పాటించి కూటమి పోటీ చేస్తున్నటువంటి ప్రతి నియోజకవర్గంలోనూ కూడా ఆయన ప్రచారం సాగించారు. అంటే ఆయన నమ్మకం ఏంటి అంటే ఇక్కడ ఉన్నటువంటి జన సైనికుల మీద, వీర మహిళల మీద, ఇక్కడ పిఠాపురంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి మీద ఆయన నమ్మకం ఉంచి నన్ను మీరు గెలిపిస్తారు అనేటువంటి నమ్మకంతో ఆయన రాష్ట్రం అంతా ప్రచారం కొనసాగించారు. అదే నమ్మకాన్ని ఈ రోజున జన సైనికులు, పిఠాపురంలో ఉన్నటువంటి జన సైనికులు అందరూ కూడా నిలబెట్టుకున్నారండి. దీన్ని మేము చాలా గర్వంగా భావిస్తున్నాం. ఈ 5 సంవత్సరాల్లో కూడా ఎంతో మంది ఎన్నో మాటలు అన్నారు, పార్టీలు కానీ పవన్ కళ్యాణ్ గారిని కానీ. నిజంగా ఈ రోజు నుంచి మేము తలెత్తుకుని సగర్వంగా నిలబడతాం. పవన్ కళ్యాణ్ గారు చాలా గర్వంగా ఆయన యొక్క బలమైన వాయిస్ అసెంబ్లీలోకి వెళ్ళబోతోంది. ఆయన యొక్క బలమైన వాయిస్ ద్వారా పిఠాపురం అభివృద్ధి ఏ విధంగా జరగబోతుందని చెప్పి మనం ఫ్యూచర్ లో చూడబోతున్నాం. ఈ రోజున ప్రధానమంత్రిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు ఆయన ముఖ్యమంత్రిగా చేసినటువంటి గుజరాత్ రాష్ట్రాన్ని ఈ రోజుకి ముఖ్యమంత్రుల సమావేశంలో ఒక ఐకానిక్ రాష్ట్రంగా చూపిస్తా ఉంటారు. రేపు ఫ్యూచర్ లో పిఠాపురం నియోజకవర్గాన్ని ఒక ఐకానిక్ నియోజకవర్గంగా పవన్ కళ్యాణ్ గారు చూపించబోతున్నారు. పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నియోజకవర్గాన్ని ఏ విధంగా అభివృద్ధి చేస్తారనేది రాష్ట్రం అంతా కాదండి, దేశవ్యాప్తంగా కూడా గమనిస్తూ ఉంటది. కాబట్టి ఈ రోజున రేపన్నా రోజున పిఠాపురం నియోజకవర్గం అనేది ఒక ఐకానిక్ నియోజకవర్గంగా నిలబడుతుంది అనడంలో ఏ సందేహం లేదు. మాకు సహకరించినటువంటి జన సైనికులకు, వీర మహిళలకు అందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. రాత్రి 8-9 గంటల సమయంలో కూడా పోలింగ్ బూత్లకు వెళ్ళినప్పుడు అక్కడ జన సైనికులు అందరూ కూడా అక్కడ పహారా కాస్తూ ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా అక్కడ నిలబడి ఉన్నారంటే చాలా గ్రేట్ అండి. మండు టెండర్లో కూడా నిన్న మధ్యాహ్నం వాళ్ళకి సరైన టైంకి ఫుడ్ అందుతుందా లేదా అన్నది కూడా వాళ్ళు చూసుకోలేదండి. ప్రతి ఒక్కరూ చాలా బాధ్యతగా నిలబడి వాళ్ళ యొక్క బాధ్యత నిర్వర్తించారు. పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నియోజకవర్గం మీద, ఇక్కడ ఉన్నటువంటి జన సైనికుల మీద పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని ఇక్కడ జన సైనికులు ఆ నమ్మకాన్ని నిలబెట్టుకున్నారండి. దీనికి అంతటికీ కారణమైనటువంటి పవన్ కళ్యాణ్ గారికి, మా యొక్క ఈ క్రూ టీం అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలు నాగబాబు గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you అండి.
ఇప్పుడే
మా ఇన్ఛార్జ్ అండి పిఠాపురం పవన్ కళ్యాణ్ గారు, ఆయన అపాయింట్మెంట్.
సార్, ఇప్పుడే పెద్దలు నాగబాబు గారు మీ విషయాలన్నీ కూడా చెప్పారు. మేము ఒకటే చెప్తాం, పిఠాపురం ప్రజానీకం మమ్మల్ని నిండు మనసుతో మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారిని ఆశీర్వదించారు.
సార్ ఎప్పుడైతే ఇక్కడ డిక్లేర్ చేశాడో సార్ యొక్క విజయం ఆ రోజే నిర్ణయం అయిపోయింది. మేము కానీ మేము చేసిందంతా ఏంటంటే ఎన్నికల ప్రాసెస్లో దాన్ని చేసాం. మామూలంగా కూడా సార్కి ఓట్లు వచ్చాయని కానీ సార్ని మేము గెలిపించామని కానీ ఎవరు అనుకోకలే. సార్ నిర్ణయం ఆ రోజు ఏ రోజైతే అభ్యర్థిత్వం ప్రకటించారో ఆ రోజే పిఠాపురం నియోజకవర్గంలో ప్రజానీకం అంతా కూడా ఒక నిర్ణయానికి వచ్చేసారు సార్. అందులో అనుమానం లేదు. మీకు వచ్చినటువంటి ఓటు శాతం కానీ, ఆ నిలబడ్డ తీరు కానీ, ఎండలో గంటలు గంటలు సార్. నిన్నటి సిస్టంలో ఏమైందంటే ఫస్ట్ టైం చెప్పారు, అందులో నిమిషానికి ఒక ఓటే అవుతుంది సార్. అది ఆ గ్యాప్ వల్ల గంటకు 60 ఓట్లు మించి అవలేదు. 900 బూత్ అంటే మీకు 15 గంటలు పోలింగ్ జరిగితేనే కానీ మీకు కాదు సార్. వాళ్ళు ఇచ్చిన టైము 7 to 6 అంటే 11 గంటలు ఇచ్చారు. అందుకని ఆ పోలింగ్ ప్రాసెస్ 4 అవర్స్ అలా కంటిన్యూ అయిపోయింది సార్. అది తర్వాత ఈ ఎలక్షన్ జరిపించింది కూడా మేము వెనకుండి నడిపించాం, మా నాయకత్వం ముందుంది, లోక నాయకత్వం. అల్టిమేట్గా ఆఖరి రోజున ఎలక్షన్ నడిపించి మాత్రం జన సైనికులండి. ప్రతి బూత్ పర్యటించారు. ప్రతి బూత్లో కనీసం 60-70 మంది జన సైనికులు ఉన్నారు. మా దాటికి కావచ్చు, జన సైనికుల దాటికి కావచ్చు, మిగతా నాయకత్వం అంతా కూడా వెనక్కి విత్డ్రా అయిపోయింది సార్. నిజంగా చెప్తున్నారు, బూత్ దగ్గర జరిగింది అది ఓటుందో లేదో కాదు. పొద్దున్న నుంచి సాయంత్రం నేను 7-8 గంటలకు కూడా బూత్లో నుంచి ఒక బూత్లో 70 మంది జన సైనికులు పహారా ఉన్నారు సార్. నిజంగా మా అధ్యక్షుడు ఎప్పటి నుంచో ఒకే కోరిక, ఆశ, ఒక నమ్మకం ఉందని ఈ జన సైనికులు ఈ పార్టీ నడిపిస్తారని. ఆ రోజు నిన్న మేము నాయకత్వంతో కూడా మా కళ్ళతో చూసాం. అంటే అట్లా అని కాదు, నాయకులు పనిచేయలేదు కానీ నాయకత్వం చేయలేదని కాదు, వారి శక్తి ముందు మా నాయకత్వంతో కూడా వెలవెలబోయాం. నిజంగా బట్టి అంత బలంగా నిలబడిపోయారు సార్ వాళ్ళంతా. ఇదే కాదు, ఈవేళ మాకు ఉన్న ఆధారం రిపోర్ట్స్ ప్రకారం రాష్ట్రం మొత్తం ఏ బూత్ దగ్గర కూడా జన సైనికుడు అలా నిలబడి పహారా కాశాడండి. ఈవేళ మా అధ్యక్షుడు ఏదైతే ఆశించాడో ఆ కళ నిజంగా సాకారమైంది. మేము ఎలక్షన్ ఎలా చేయాలో చేసి చూపించాం. ఈ నియోజకవర్గంలో పెద్దలు చెప్పినట్టుగా ఈవేళ ఎంత మెజారిటీతో గెలుస్తామని చెప్పడం భావ్యం కాదు. మేము అత్యధిక మెజారిటీతోటి ఎప్పుడు కూడా పిఠాపురంలో రానంత మెజారిటీ వస్తుందని మేమంతా కూడా ఆశాభావంతో ఉన్నాం. ఈ ప్రాసెస్లో మాకు సహకరించిన జనసేన పార్టీ నాయకులు, జన సైనికులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, ముఖ్యంగా మాజీ శాసనసభ్యులు వర్మ గారు వారు అందించిన సహకారం, అదేవిధంగా బీజేపీ నాయకులు వారి కార్యకర్తలు అందించిన సహకారం మేము మరవలేనిది. అదేవిధంగా పత్రికా ముఖంగా కూడా మీరంతా కూడా మాకు అందించినటువంటి ఈ సహకారం మేము మరవలేనిది. ఈ ప్రజానీకం ఏవైతే తీర్పు ఉందో పట్టుబడి ఉన్నాం, మా అధ్యక్షుల వారు ఏవైతే చెప్పారో ప్రతి అక్షరం అమలు చేసి తీరుతాం.
మళ్ళీ ఎలక్షన్కి వెళ్ళే రోజున మీ ఏ యొక్క వాగ్దానాన్ని మేము కూడా అమలు కాకుండా మాత్రం ఉండదని చెప్పగలం. మేము ముందు నుంచే ఒకటే చెప్పాం, రాష్ట్రంలోనే కాదు దేశంలోనే పిఠాపురం నియోజకవర్గాన్ని ఒక మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దబోతున్నాం. మా అధ్యక్షులు గారు చెప్పినటువంటి ప్రతి వాగ్దానాన్ని అమలు చేస్తాం, ప్రతి హామీని చేసి చెప్తామని మరొక్కసారి ఈ పిఠాపురం ప్రజానీకానికి నిండు మనసుతో మోకరిల్లి నమస్కరిస్తూ వారు ఇచ్చినటువంటి ఈ ఆశీర్వాదాన్ని తప్పకుండా వారి మాటను నిలబెడతాం, వారి గౌరవాన్ని నిలబెడతాం. ఈ పిఠాపురం వాసులు చూపించినటువంటి అభిమానాన్ని ఎప్పుడూ కూడా కోల్పోమండి. దానికి భిన్నంగా కూడా ఏనాడు వ్యవహరించమని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సార్, వైసీపీ వాళ్ళు డబ్బులు పంపిణీలో విఫలం అవ్వబట్టే జనసేనకి ఇంత క్రేజ్ వచ్చిందని ఆ పబ్లిక్ అంటున్నారు.
అది that is not a point to be discuss.
దాని మీద మీ comment?
డబ్బులు గిబ్బులు అన్నీ ఆలోచించాలి, వాటి గురించి మేము పట్టించుకోలేదు. మా పర్పస్ వల్ల జనాలు మోటివేట్ చేయడం. అలాగే మాకు మా జనసేనలో మా నాయకులు ఎంత ముఖ్యమో, మా వీర సైనికులు ఎంత ముఖ్యమో మా వీర మహిళలు కూడా అంతే ముఖ్యం. సో బండా స్వరూప గారిని ఆవిడ అంటే యాజ్ ఉమెన్ ఆవిడ తిరిగిన ఎన్నో చోట్ల కష్టపడి తిరిగారు. సో ఆవిడ ఒపీనియన్ కానీ ఒకసారి మీరు తీసుకోవాల్సిందిగా మనసు కోరుతున్నాను.
మైక్లో చెప్పండి మామూలుగా.